ఆపరేషన్ కగార్ నరమేధాన్ని ఆపి శాంతి చర్చలు జరపాలని కోరుతూ ఈ నెల ఇరవై ఐదున నిర్వహించే సదస్సును విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అంతర్గాం మండలం పెద్దంపేట పార్టీ కార్యాలయ ఆవరణలో మోదీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేసి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ సిపిఐ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వరంగల్లో ఈ నెల ఇరవై ఐదున జరిగే రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని కోరుతూ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఐకే ఎంఎంఎస్ రాష్ట్ర నాయకులు మెరుగు చంద్రయ్య, కొల్లూరి మల్లేష్, పార్టీ మండల కార్యదర్శి మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరిట కొనసాగుతున్న నరమేధాన్ని ఆపాలని, ఆదివాసులకు అండగా ఉన్న మావోయిస్టు నాయకులను అత్యంత దారుణంగా హత్యలు చేయడం బాధాకరమన్నారు. అడవుల్లో ఉన్న ఖనిజ సంపదను కార్పొరేట్ సంస్థలకు అప్పగించడానికి మార్చి రెండు వేల ఇరవై ఆరు కల్లా దేశంలో మావోయిస్టులను ఏరువేత కార్యక్రమాన్ని చేపట్టిందని, ప్రభుత్వం పోలీస్, మిలిటరీ బలగాలను ఛత్తీస్గఢ్ కర్రెగుట్ట అడవులలో కుంబింగ్ చేయిస్తూ దొరికిన వారిని దొరికినట్టుగా అతి కిరాతకంగా చంపుతున్నారని దుయ్యబట్టారు. వెంటనే నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను నిలిపివేసి కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఐదున వరంగల్ జిల్లా కేంద్రంలో జరుగు సదస్సుకు అధిక సంఖ్యలో ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
Comrades, C P M L New Democracy party పిలుపు మేరకు ఇరవై ఐదు ఇదే నెల ఇరవై ఐదు తారీఖున చలో వరంగల్ బహిరంగ సభ ఉన్నది. కావున ఈ యొక్క బహిరంగ సభకు అధిక సంఖ్యలో ప్రజలు హాజరై విజయవంతం చేయాలని ఈ యొక్క బహిరంగ సభ ఉద్దేశము ఏదైతే మావోయిస్టుల పేరుతో ఆదివాసుల మీద యుద్ధం ప్రకటించి అడవుల భారత మధ్య రాష్ట్రాలలో ఏదైతే అడవిలో ఉన్న అపారమైన ఖనిజ సంపదను ఆదాని, అంబానీ విదేశీ స్వదేశీ శక్తులకు అంటబెట్టడం కోసము ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మోడీ మరియు అమిత్ షా కంకణం కట్టుకున్నారు. ఈ యొక్క సంపదను తరలించడం కోసము అక్కడున్న ఆదివాసీ గిరిజనులను, అమాయక గిరిజనులను మావోయిస్టుల పేరుతో వాళ్ళను కూడా అనేక మందిని హత్య చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల మందికి పైగా హత్య చేయడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఈ యొక్క ఆపరేషన్ కగారాన్ని ఏర్పాటు చేసి హింసను ఏదైతే కేంద్ర బలగాలను యుద్ధాలు చేస్తే బార్డర్ మీద ఉన్నటువంటి ఆ యొక్క బిఎస్ఎఫ్, సిఎస్ఎఫ్ పెద్ద పెద్ద బలగాలను తీసుకొచ్చి ఈ యొక్క అమాయకమైన గిరిజనుల మీద హత్య చేయడం జరుగుతుంది. కావున ఈ యొక్క ఆపరేషన్ కగారును నిలిపివేయాలని ఈ యొక్క మోడీ, అమిత్ షా ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున ఇరవై ఐదు తారీఖున జరిగే వరంగల్లో జరిగే బహిరంగ సభకు అధిక సంఖ్యలో అందరూ హాజరై దీన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అనేక ఈ నే ఈ సంవత్సరం జనవరి నుండి ఏదైతే అమిత్ షా, నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి ఆదివాసుల పైన కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి నక్సలైట్లు, మావోయిస్టు పార్టీని రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తిగా లేకుండా నిర్మూలిస్తామని అలా శపథం చేసినటువంటి అమిత్ షా ఇలా దానికి వ్యతిరేకంగా ఇలా ఏదైతే ఆదివాసులు తమ ఖనిజ సంపదలను ఇలా అనేక రాష్ట్రాల్లో ఆదివాసులు తాను నమ్ముకొని బతికేటువంటి ఆదివాసులు ఏదైతే ఉన్నారో వాళ్ళ ఆదివాసులను ఇలా బూటకపు ఎన్కౌంటర్లో ఇలా చంపివేయడం, అదేవిధంగా మావోయిస్టులను కూడా పట్టుకొని ఎన్కౌంటర్గా చేయడం. నిజంగా ఎన్కౌంటర్ చేస్తే ఒక మావోయిస్టులే కాదు, ఎన్కౌంటర్ చేస్తే అటు ఇటు చనిపోయేటువంటి పరిస్థితి ఉంది కనుక అట్లా కాకుండా ఇలా అనేక ఆశలు కల్పించి, అనేక భ్రమలు కల్పించి అక్కడ ఉన్నటువంటి ఇన్ఫార్మల్ వ్యవస్థ పెంచుకొని ఇవాళ ఏదైతే బార్డర్ బార్డర్ మీద ఉన్నటువంటి సైన్యాలను ఇలా ఆదివాసీ గిరిజనులను ఇలా ఉన్నటువంటి వాళ్ళని ఖాళీ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులను ఇలా ఏరివేత కార్యక్రమంలో ఇవాళ ఈ సంవత్సరం కాలంలో ఐదు వందల పైచిలుకు మావోయిస్టులను, ఆదివాసులను ఇలా బూటకం ఎన్కౌంటర్లో చంపివేయడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.